Hi hello friends, welcome to Anjani world. బావా, నీ మనసులో ఏముందో మా నాన్నకి ఎలా తెలుస్తుంది చెప్పు. మా నాన్న అనుకున్నది ఆయన నీతో చెప్పాడు అని అంటుంది మధు. అవును నిజమే, నీ విషయంలో ఎవరనుకున్నట్లు వాళ్ళు చేసేటట్లయితే మరి నేనెందుకు మధు? అలాంటప్పుడు నిన్ను నాకిచ్చి పెళ్లి చేయడం ఎందుకు? చూడు మధు, ఇక్కడ ఈ ఊర్లో నువ్వు చదివే కాలేజీలు లేవా? నాకు ఉన్నంతలో నా భార్యని నేను చదివించుకోలేనా? కనీసం మీ నాన్న నాతో మా అమ్మాయి ఇలా చదువుకోవాలని అనుకుంటోంది, మీరు ఏమంటారు, మీ ఆలోచన ఏంటి అని నన్ను అడిగాడా? లేదే. అయినా మీ నాన్నకి నా నిర్ణయంతో ఏం పని? మీ నాన్న మా నాన్న నిర్ణయించుకున్నారు. వాళ్ళ నిర్ణయం ప్రకారం నిన్ను తీసుకుని వెళ్ళిపోతారు. ఇక మధ్యలో నేనెవర్ని, నీకు ఏమవుతాను? మరి మీ నాన్న మాట్లాడిన మాటలకు నాకు కోపం రాదా? మీ అమ్మా నాన్నకి మా నాన్నకి నేనొక బొమ్మని, నువ్వు ఒక బొమ్మవి. పెద్దవాళ్ళు కూర్చుని మాట్లాడుకున్నారు, మనకు బొమ్మల పెళ్లి చేశారు, అంతే కదా మధు అని అంటాడు ఆదిత్య. ఇప్పుడు మీ నాన్నకి నిన్ను తీసుకుని వెళ్ళిపోయి అక్కడ చదివించుకోవాలని అనుకుంటున్నాడు. మా నాన్నతో మాట్లాడాడు, ఇద్దరూ ఒక నిర్ణయానికి వచ్చారు, నిన్ను తీసుకుని వెళ్తాను అంటున్నారు. ఇక్కడ వాళ్ళకి నీకు నా నిర్ణయంతో పని లేదు. మీ నాన్నకు నచ్చి మీ నాన్నకు నీకు బుద్ధి పుట్టినప్పుడు నిన్ను అత్తగారింటికి పంపిస్తాను అని అంటున్నాడు మీ నాన్న. మధ్యలో నేను ఎవరిని మధు అని అంటాడు ఆదిత్య. మధు ఆదిత్యతో, పోనీ నీ నిర్ణయం ఏమిటో నాకు చెప్పు బావా, నువ్వు ఎలా చెప్తే అలానే చేస్తాను అని అంటుంది మధు. ఆదిత్య కోపంగా మధు వైపు చూస్తూ, ఇప్పుడు మీ నాన్న ఫోన్ చేశాడు, రేపో ఎల్లుండో మీ నాన్న ఇక్కడికి వస్తాడు. మీ నాన్నతో పాటు నువ్వు కూడా వెళ్ళిపోయి మీ ఊర్లోనే చక్కగా చదువుకో. అయినా నీకు మీ నాన్నకి నా నిర్ణయంతో ఏం పని మధు? మీ నాన్నకి ఎప్పుడు బుద్ధి పుట్టి మా నాన్నతో మాట్లాడి అందరూ ఒప్పుకుంటే అప్పుడు నిన్ను ఇక్కడికి పంపిస్తానంటే అప్పుడే నువ్వు నా దగ్గరికి రా అని అంటాడు ఆదిత్య. అలా కాదు బావా, ఒక వారం లేక 3 నెలలు లేదా 6 నెలలు ఎప్పటికైనా నేను ఇక్కడి నుండి వెళ్ళిపోవాల్సిందే కదా బావా అని అంటుంది మధు.
అదే కదా మధు నేను చెప్పేది. నీ ఇష్టం, మీ నాన్న ఇష్టం. అన్ని నెలలు ఇక్కడ ఉండడం ఎందుకు? ఇప్పుడే వెళ్ళిపో పద, నిన్ను ఇప్పుడే మీ ఊరికి బస్ ఎక్కిస్తాను. లేదంటే చెప్పు, మీ నాన్నకు ఫోన్ చేసి ఈరోజు నైట్కి బయలుదేరి ఇక్కడకు రమ్మని చెప్తాను. రేపు నువ్వు మీ నాన్నతో పాటు వెళ్ళిపోవచ్చు. నువ్వు వెళ్తే నేను ఇక్కడ మనశ్శాంతిగా ఉండొచ్చు అని కోపంగా అంటాడు ఆదిత్య. బావా, ఎందుకంత కోపంగా మాట్లాడుతున్నావు? ఇప్పటికే నీవు నా వల్ల చాలా ఇబ్బంది పడుతున్నావు. నిన్ను ఇంకా ఇబ్బంది పెట్టదలుచుకోలేదు అని అంటుంది మధు. నేను నీకు చెప్పానా నువ్వు ఇక్కడ ఉండడం వల్ల నాకు ఇబ్బందిగా ఉందని, నేను ఇబ్బంది పడుతున్నానని నేను నీకు చెప్పానా? నీకు నువ్వే ఏమో అనుకుని వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అని అంటున్నావు. ఎక్కడికి వెళ్ళిపోతావే నన్ను వదిలి? ఆ చెప్పు, ఎక్కడికి వెళ్తావు అని గట్టిగా కోపంగా అరుస్తాడు ఆదిత్య. మధు ఆదిత్య అలా అరిచేటప్పటికీ భయపడిపోతుంది. మళ్ళీ మధునే ధైర్యం తెచ్చుకుని మధు ఆదిత్యతో మాట్లాడుతూ, నేను ఇక్కడ ఉండడం వల్ల నీ మీద నా మీద నీకు కావలసిన వాళ్ళకి చాలా అనుమానాలు వస్తాయి బావా. అందుకే నాకు ఇష్టం లేకపోయినా అది కూడా నువ్వు ఒప్పుకుంటేనే నేను మా నాన్న దగ్గరికి వెళ్ళి చదువుకుంటాను అని అంటుంది మధు. ఆదిత్య మధు వైపు కోపంగా చూస్తూ, నువ్విక్కడుంటే నాకు కావలసిన వాళ్ళు నా మీద నీ మీద అనుమానపడతారా? మధు, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. మనసులో ఒకటి ఉంచుకుని పైకి మరోలా మాట్లాడవద్దు. నీ మనసులో ఏది ఉంటే అది సూటిగా నా మొహం మీద చెప్పే. అంతేకాని నీకు ఇక్కడ నాతో ఉండడం ఇష్టం లేదు, ఆ విషయం తెలిసి నేనెక్కడ ఫీల్ అవుతానోనని కథలు చెప్తున్నావు. నీ మనసులో నీకు మీ నాన్న దగ్గరికి వెళ్ళి చదువుకోవాలని ఉంది. ఇక్కడ నా దగ్గర ఉండి చదువుకోవాలని నీకు లేదు. ఆ విషయం చెప్పకుండా నీవు ఇక్కడుంటే నాకేదో ఇబ్బంది అన్నట్లు నీకు నువ్వే అనుకుంటే సరిపోతుందా మధు అని ఆదిత్య ఒక అడుగు ముందుకు వేసి మధుతో, నేను ఒకటి అడుగుతాను, సూటిగా నా కళ్ళల్లోకి చూసి చెప్పవే. ఇక్కడ నాకు కావలసిన వాళ్ళు ఎవరు ఉన్నారు? నిన్ను నన్ను ఎవరు అనుమానిస్తున్నారు? అయినా మన ఇద్దరికి పెళ్లి అయింది, మన ఇద్దరం ఇప్పుడు భార్యాభర్తలం. ముందు ఈ విషయాన్ని నీ మనసుకు నీ బుర్రకి ఎక్కించుకో అని ఆదిత్య అంటాడు. అయినా ముందు నీకు నీ భర్త దగ్గర ఉండాలని అనిపిస్తే కదా. నేనే పిచ్చివాణ్ణి. పెళ్లి జరిగినప్పటి నుంచి నిన్ను నా భార్యగా స్వీకరించి నీకు ఇక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకూడదని నేను అనుకుంటున్నాను.
కానీ నువ్వు ఈ పెళ్లిని అంగీకరించలేకపోతున్నావు. ఇక నన్ను నువ్వు భర్తగా ఏం యాక్సెప్ట్ చేస్తావు? అప్పుడు నీవు ఇక్కడి నుండి వెళ్ళిపోవాలని అనుకుంటావే గాని నా దగ్గర ఉండాలని ఎందుకు అనుకుంటావు? అది చెప్పకుండా పనికిమాలిన కారణాలన్నీ చెప్తున్నావు. అయినా మీ నాన్నకి నీ మీద అంత ప్రేమ ఉన్నప్పుడు నీ చదువు కంప్లీట్ కాకముందే నీకు పెళ్లి ఎవరు చేయమన్నారు? మీ మీద అంత ప్రేమ మీ నాన్నకి ఉన్నప్పుడు ఇలా నాతో పెళ్లి చేయకూడదు. తన దగ్గరే నిన్ను అట్టిపెట్టుకుని చదివించుకోవాలా? అసలు నా గురించి మీరందరూ ఏమనుకుంటున్నారు? మీరు ఏది చెప్తే అది విని, ఏది చెప్తే అది చేయడానికి నన్ను ఒక మరబొమ్మ అనుకుంటున్నారా అని ఆదిత్య చాలా సీరియస్గా మధుతో మాట్లాడతాడు. ఆ ఆదిత్య మాటలకి మధుకి బాగా కోపం వచ్చి, సరే మా అమ్మకి మా నాన్నకి మా మీద ప్రేమ లేదు కాబట్టి నా చదువును కూడా పక్కన పెట్టి నీకు నన్ను ఇచ్చి పెళ్లి చేశారు. మా నాన్న చేసింది తప్పే, నేను ఒప్పుకుంటాను. మరి మీ తెలివితేటలు ఏమైనాయి? నీకు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు కదా? నాకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని అందరితో గట్టిగా నువ్వెందుకు మాట్లాడలేదు బావా అని అడుగుతుంది మధు. అప్పటికే నువ్వు వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నావు కదా, అలాంటప్పుడు నా మెడలో తాళిని ఎలా కట్టగలిగావు అని మధు ఆదిత్యని నిలదీస్తుంది. ఆదిత్య మధు వైపు చూసి వాట్ అని అంటాడు. ఒకరికి నీతులు చెప్పడం కాదు బావా, మా నాన్న ఏదో తప్పు చేసినట్లు నీవు ఇప్పుడు మాట్లాడుతున్నావు, మరి నువ్వు చేసింది కూడా తప్పే కదా అని మధు అంతే సీరియస్గా మాట్లాడుతుంది. ఆదిత్య కోపంగా, ఏంటే పిచ్చివాగుడంతా వాగుతున్నావు, మతి ఉండే మాట్లాడుతున్నావా అని అంటాడు ఆదిత్య. నేనేం పిచ్చివాగుడంతా మాట్లాడటం లేదు బావా, నిజమే మాట్లాడుతున్నాను అని గట్టిగా అంటుంది మధు. ఏంటి నీకు తెలిసిన నిజాలు? అసలు నా గురించి నీకేం తెలుసని మాట్లాడుతున్నావు అని మధు వైపుకి ఒక అడుగు ముందుకు వేసి అడుగుతాడు ఆదిత్య. మధు ఆదిత్య వైపు చూస్తూ, బుకాయించకు బావా, నాకు నీ విషయాలన్నీ బాగా తెలుసు అని అంటుంది మధు. తమరికి ఏం తెలుసో మా గురించి కొంచెం చెప్పి ఏడుస్తే నాకు కూడా అర్థమవుతుంది అని మధు వైపుకి మరో అడుగు వేస్తూ అంటాడు ఆదిత్య.
ఏంటి మీద మీదకి వస్తావు, నాకు నిన్ను చూస్తే ఏమైనా భయమా అని అంటూ, నాకు తెలిసింది చెప్తాను విను. నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించావని, నాకు విడాకులు ఇచ్చి నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావు అని నాకు ముందే తెలుసు. ఏం ఆ విషయం నిజం కాదా అని అడుగుతుంది మధు. ఆదిత్యకు మధు మీద మరింత కోపం వచ్చి, నీకు ఎవరు చెప్పారు అని అడుగుతాడు. నాకు ఎవరు చెప్తే ఏంటి, నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించావా లేదా, నిజమా కాదా అది చెప్పు అని అడుగుతుంది మధు. ఏంటి నువ్వు అడిగేదానికి నేను చెప్పేది? తింగర్దానా, ఎవరెవరి మాటలో వింటావు, ఆ మాటల్లో ఎంత నిజముందో కూడా తెలుసుకోకుండా ఆ మాటలను నిజమని నమ్ముతావు. అసలు నీకు బుర్ర ఉంటేనే కదా ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోవటానికి అని అంటాడు ఆదిత్య. అవును, నేనొక పిచ్చిదాన్నే, నీ మాటలు నిజమని నమ్మి ఇక్కడి దాకా నీతో వచ్చాను చూడు, నిజంగానే నాకు బుర్ర లేదు బావా అని అంటుంది మధు. నీకు ఈ విషయాలన్నీ ఎవరు చెప్పారో చెప్పకుండా నోటికి వచ్చినట్లు మాట్లాడి నాకు కోపం తెప్పించకు మధు అని కోపంగా అంటాడు ఆదిత్య. మధు ఆదిత్య వైపు చూస్తూ, స్వయంగా అత్తయ్యే నీ గురించి చెప్పింది. అదే మా అమ్మ నీకు ఏం చెప్పింది అని అడుగుతున్నానే అని అంటాడు ఆదిత్య. మధు ఆదిత్య వైపు కోపంగా చూస్తూ, స్వయంగా అత్తయ్య నాతో మాట్లాడింది. పెళ్లి జరగటానికి గంట ముందు అత్తయ్య, పెద్ద అత్తయ్య నా దగ్గరికి వచ్చారు. మా అమ్మని, నన్ను, మా అక్కని, మా చెల్లిని నానా మాటలు అన్నారు. అత్తయ్య, పెద్ద అత్తయ్య అన్న మాటలకి మా అమ్మకి చాలా బాధేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అత్తయ్య నా దగ్గరికి వచ్చి చిన్న నవ్వు నవ్వి, నా కొడుకుని పెళ్లి చేసుకుంటావా? నా కొడుక్కి ఈ పెళ్ళంటే ఇష్టమే లేదు. నా కొడుకు ఇప్పటికే వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నాడు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. ఏదో వాళ్ళ నాన్న పెదనాన్న మాటను కాదనలేక నిన్ను పెళ్లి చేసుకుంటున్నాడు. ఒక 6 నెలల తర్వాత నీకు విడాకులు ఇచ్చేసి నా కొడుకు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని నా ఇంటి కోడలుగా తీసుకుని వస్తాడు అని చెప్పింది. ఇవన్నీ తెలిసినా కానీ నువ్వు నా కొడుకుని పెళ్లి చేసుకుని కాపురం చేశావంటే అని మాట్లాడుతూ ఆగిపోయింది మధు.
ఎందుకు ఆగిపోయినావు చెప్పు మధు. నన్ను పెళ్లి చేసుకుని నాతో కాపురం చేస్తే ఏం జరుగుతుంది చెప్పు మధు అని అంటాడు ఆదిత్య. మధు ఆదిత్య వైపు చూసి, నేను నిన్ను భర్తగా యాక్సెప్ట్ చేసి నీతో కాపురం చేస్తే ఒకవేళ నాకు ప్రెగ్నెన్సీ వచ్చిందంటే నా కడుపులో ఉన్న బిడ్డకి నీకు ఎటువంటి సంబంధం లేదని అందరికీ చెప్పి నీతో నాకు విడాకులు ఇప్పిస్తానని చెప్పింది బావా. పైగా అత్తయ్య నాతో నా కొడుకు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని నా ఇంటికి కోడలుగా తీసుకుని వస్తాడు కాబట్టి నీకు నీ కడుపులో ఉన్న బిడ్డకి మాతో ఎటువంటి సంబంధం ఉండదు, గుర్తుపెట్టుకో అని నాకు వార్నింగ్ ఇచ్చింది అత్తయ్య అని చెప్పింది మధు. నేను తన మాట విని నీతో ఎలాంటి రిలేషన్ పెట్టుకోకుండా ఉంటే, నీతో ఈ విషయాలు ఏవి చెప్పకుండా ఉంటే, నిన్ను చూడకుండా నీ మీద ఆశలు పెట్టుకోకుండా ఉంటే, నా హద్దుల్లో నేను మంచిగా ఉంటే 6 నెలలు తన దగ్గర నన్ను ఉంచుకొని నీ చేత నాకు విడాకులు మాత్రమే ఇప్పించి నన్ను మా ఇంటికి జాగ్రత్తగా పంపిస్తానని చెప్పింది అత్తయ్య. ఆ తర్వాత నా జీవితంతో నీకు ఎటువంటి సంబంధం ఉండదు అని అత్తయ్య నాతో చెప్పింది. అప్పుడు ఆ సమయంలో అత్తయ్య మాటలకి నా గుండె బద్దలైపోయింది. ఆ నిమిషంలో అసలు నేను ఏం చేయాలో నాకు తోచలేదు. నీ మీద చెప్పలేనంత కోపం వచ్చింది. అప్పుడే నీ దగ్గరికి వచ్చి నిన్ను నిలదీసి నలుగురిలో ఈ పెళ్లి నాకు వద్దని గట్టిగా చెప్పాలనిపించింది. ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు.